ఆ చెప్పరా అరే మీ బా మీ అక్కని కొట్టేస్తున్నాడు రా ఎక్కడరా వాళ్ళింటి దగ్గరే ఉన్నా ఉన్నాను రారా సరే ఎక్కడ ఉండి ఇప్పుడే వస్తున్నా అక్క ఊరుకా అక్క మీ తమ్ముడికి ఫోన్ చేసి వస్తున్నాడు అది ఎక్కడరా మళ్ళీ తాగడానికి వెళ్ళిపోయాడురా రా తాగి మీరు తాగినట్టు అక్కడ ఎందుకు కొడుతున్నాడు రా ఎక్కడైనా ఉన్నాయి ఏరు కూర చేశారు కదరా అందుకే నా జీవితం ఇలా ఏడుస్తుంది అమ్మ నాన్నకేమని తెలుసా వీళ్ళ తాగలరా పెడతానని మొదట్లో బానే ఉండేవాడుగా మీ గొడవలు పక్కన పెడితే నాకు ప్రశాంత లేకుండా పోయింది ఏమన్నావరా అది కదక్క ముందేమన్నావు చెప్పరా నేను అలా అనలేదక్క ఏదో కోపంలో నేనే మిమ్మల్ని రమ్మన్నా ఇక్కడ నుంచి వెళ్ళిపోతా మీరు ఎందుకే పదే పదే ఫోన్ చేస్తాను రెండు గంటల నుంచి ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ చేయండి అర్థం చేసుకోవా ఫోన్ పెడతా